ద్రుపదుణ్ణి ఓడించిన తర్వాత ఒక సంవత్సరానికి దృతరాష్ట్రుడు యుధిష్ఠిరుని యువరాజుగా అభిషేకించాడు. ఒకవైపు ధర్మరాజులో ధైర్యం, స్థిరత్వం, నమ్రత, స్థిరమైన ప్రేమ మొదలైన సుగుణాలు ఉన్నాయి. మరోవైపు ప్రజలందరూ ధర్మరాజునే యువరాజుగా కోరుకుంటున్నారు. భీముడు బలరాముడి దగ్గర ఖడ్గ, గద, రథ యుద్ధాల్లో ప్రత్యేక శిక్షణ పొందాడు. కౌరవులందరూ కొలువుదీరి ఉండగా నిండు సభలో ద్రోణాచార్యుడు, అర్జునా, నేను అగస్త్య మహర్షి శిష్యుడైన అగ్నివేశుని శిష్యుడును. అతను నేను పొందిన బ్రహ్మశిరోకామహస్త్రాన్ని నీకు ఇచ్చాను. దాని ప్రయోగంలో ఉన్న నియమాలన్నీ నేను నీకు ముందే చెప్పి ఉన్నాను. యుద్ధంలో నీవు నేను ఎదురుపడినప్పుడు నాతో యుద్ధం చేయడానికి కూడా నీవు సందేహించక్కర్లేదు. భీమార్జునులతో సమానంగా సహదేవుడు కూడా బృహస్పతి నీతిశాస్త్రాన్ని నేర్చుకున్నాడు. అతిరథుడైన నకులుడు కూడా రకరకాల యుద్ధాల్లో ఆరితేరాడు. దేశ దేశాల్లో పాండవులు ప్రసిద్ధులయ్యారు. అందరూ వారి వైపు ఆకర్షితులు అవసాగారు. ఇదంతా చూసి విని ఒక్కసారిగా ధృతరాష్ట్రుని మనసు మారిపోయింది. దురాలోచనలు కారణంగా బాధపడ్డాడు. తనకు నమ్మకమైన రాజనీతి విశారదుడైన కణికుణ్ణి పిలిపించాడు. అతనితో, కణికుడా, రోజు రోజుకి పాండవులు వృద్ధి పొందుతున్నారు. నాకు చాలా అసూయగా ఉంది. వారితో పొత్తు పెట్టుకోనా, విరోధం పెట్టుకోనా? నీవు నిశ్చయించి చెప్పు. నేను నీ మాట వింటాను అని అన్నాడు. అప్పుడు కణికుడు ఇలా అన్నాడు. రాజా, మీరు నా మాట వినండి. నాపై కోపగించకండి. రాజు ఎప్పుడూ దండించడానికి సిద్ధంగా ఉండాలి. తనలో బలహీనత ఉన్నా ఎవరికీ తెలియనీయకూడదు. ఇతరుల బలహీనతలను తెలుసుకోవాలి. శత్రువులకు ఇబ్బంది కలిగించడం మొదలు పెడితే దానిని మధ్యలో ఆపకూడదు. ముళ్ళు కొన అయినా సరే లోపలికి దిగితే చాలా రోజుల వరకు చీము వస్తూనే ఉంటుంది. శత్రువు బలహీనుడు అనుకొని కళ్ళు మూసుకొని ఉండరాదు. అతనిని గురించి విననట్టుగా చూడనట్లుగా ఉండాలి. ఎప్పుడూ శరణాగతుడైన శత్రువు మీద జాలి చూపకూడదు. సమయం అనుకూలంగా లేనంత వరకు శత్రువును భుజాల మీద ఎక్కించుకొని మోస్తూ ఉండాలి. కానీ సమయం రాగానే మట్టి కొండను నేలకేసి కొట్టినట్లుగా ముక్కలు చేయాలి.
పిరికివాడికి భయకంపితులను చేయాలి. పరాక్రమశాలికి చేతులు జోడించాలి. శత్రువు ఎవరైనా సరే చంపి తీరాలి. ప్రతిజ్ఞ చేసి కానీ, ధనం ఎరవేసి కానీ, విషంతోనైనా మోసం చేసి అయినా సరే శత్రువులను తుదముట్టించాలి. మనస్సులో ద్వేషం ఉన్నా పైకి చిరునవ్వు నవ్వుతూ ఉండాలి. మాటల్లో వినయం, మనస్సులో కాఠిన్యం. క్రూరకృత్యాలు చేసేటప్పుడు కూడా చిరునవ్వు నవ్వుతూ మాట్లాడడం, ఇవి నీతి నైపుణ్యానికి నిదర్శనాలు. తన సంగతులు శత్రువుకే కాదు, మిత్రునికి కూడా తెలియకూడదు. పాండుపుత్రుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. ఇక్కడ కణికుడు ధర్మం కన్నా అర్థశాస్త్ర పద్ధతుల్లో మాట్లాడుతూ ధృతరాష్ట్రుడిని పాండవులపై చర్యకు ప్రోత్సహిస్తాడు. అదే సమయంలో ఈ నీతి మనకు ఓ హెచ్చరిక కూడా ఇస్తుంది. చిట్ట చివరి శత్రువును సైతం నిర్లక్ష్యం చేస్తే అది మన పాలిట శాపం అవుతుందని. ఇలా కణికుడు ధృతరాష్ట్రుడికి చెప్పినట్లు మాటలు చెప్పడం వల్ల ధృతరాష్ట్రుడు పాండవుల పట్ల అసూయ, కోపం పెంచుకుంటాడు.